బియ్యం 2 రూపాయల పథకం కానీ, జనతా వస్త్రాలు కానీ, పక్కా గృహ నిర్మాణం కానీ, అలాగే ఆడపడుచులకి ఆస్తుల హక్కు కానీ అందరి యొక్క అదృష్టం. ఇవాళ మనకి ఒక మంచి నాయకత్వం ఉంది. చంద్రబాబు నాయుడు గారు ఆనాడు ఎన్టీ రామారావు గారు కలిసి గ్రామ స్థాయి వరకు మన కమిటీలు ఏర్పాటు చేసుకున్నాం. గ్రామ కమిటీలు, మండల కమిటీలు, నియోజకవర్గ కమిటీలు, జిల్లా కమిటీలు, రాష్ట్ర కమిటీలు. ఇది తెలుగుదేశం పార్టీ ఇవాళ ఎన్ని కష్టాలు ఎన్ని ఇబ్బందులు వచ్చినా ఎన్నో మంది తెలుగుదేశం పార్టీని నిలువునా చేర్చాలని ప్రయత్నం చేసినా ఎవరు వల్ల కాలేదంటే అది తెలుగుదేశం పార్టీ కార్యకర్తల బలం ఉన్నటువంటి పార్టీ తెలుగుదేశం పార్టీ. మనం చూసాం, ఇందిరాగాంధీ వల్ల కాలేదు. ఆనాడు ఒక గవర్నర్ని పెట్టి ఆ గవర్నర్తో మనం ఎమ్మెల్యేని చేర్చాలని ప్రయత్నం చేస్తే అన్న నందమూరి తారక రామారావు గారిని తిరిగి మళ్ళీ నెల రోజుల్లోనే గద్దెల మీద కూర్చోబెట్టినటువంటి ఘనత ఇవాళ తెలుగుదేశం పార్టీ కార్యకర్తలది ఆనాడు జరిగినటువంటి కార్యక్రమాల్లో. తర్వాత పార్టీని ఒక దుష్ట శక్తి వచ్చి అన్ని రకాలుగా ఇబ్బంది పెట్టాలని ప్రయత్నం చేస్తే తిరిగి మళ్ళీ మనం ఆ రోజున మళ్ళీ మనం కాపాడుకున్నాం. అలాగే రాష్ట్రాన్ని కేవలం తెలుగుదేశం పార్టీని పూర్తిగా భూస్థాపితం చేయాలని చెప్పి ప్రయత్నం చేసి రాష్ట్రాన్ని రెండు ముక్కలుగా చేస్తే తిరిగి మళ్ళీ ఇవాళ మనం అధికారంలో రాగలిగామంటే అది కార్యకర్తల యొక్క బలం. ఇవాళ గౌరవ ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు, మన యువ నాయకుడు నారా లోకేష్ గారు, ఎందుకనంటే ఇవాళ తెలుగు జాతి యొక్క ఔన్నత్యాన్ని కాపాడింది తెలుగుదేశం పార్టీ. ఇవాళ తెలుగువారు ప్రపంచంలో ఏ దేశంకి వెళ్ళినా గర్వంగా నిలబడి చెప్పినటువంటి ఘనత తెలుగుదేశం పార్టీ. ఆనాడు తెలుగువాడి ఆత్మ గౌరవం కోసం అన్నగారు పనిచేస్తే ఇవాళ చంద్రబాబు నాయుడు గారు ఆత్మవిశ్వాసాన్ని కల్పించి ప్రపంచంలో ఏ దేశానికి వెళ్ళినా మన తెలుగు వాళ్ళు ఇవాళ అగ్రస్థానంలో ఉన్నారంటే దానికి కారణం తెలుగుదేశం పార్టీ అనే విషయాన్ని కూడా ఈ సందర్భంగా గుర్తు తెచ్చుకోవాలి. IT రంగంలో తీసుకొచ్చిన, ఈ రాష్ట్రంలో అభివృద్ధి కార్యక్రమాలు చేసిన, ఈ రాష్ట్రంలో ప్రాజెక్టులు చేసిన, ఈరోజు నిరంతరం విద్యుత్ అందిస్తున్న ఈ కార్యక్రమాలన్నీ కూడా నడిపించినటువంటి పార్టీ తెలుగుదేశం పార్టీ. మరి అటువంటి మన పార్టీకి కష్టాలు ఇబ్బందులు కొన్నిసార్లు కల్పిస్తూ ఉన్నారు. ఇవాళ మన నాయకుల్లో ఒక పటిష్టమైనటువంటి ఒక బలంతో కూడుకున్నటువంటి నాయకత్వాన్ని తయారు చేయాలని చెప్పి యువ నాయకుడు నారా లోకేష్ గారు గతంలో మనం మండల కమిటీలు, గ్రామ కమిటీలే కాకుండా ఇవాళ బూత్ స్థాయి కమిటీలు కూడా మనం తొలిసారిగా ఏర్పాటు చేసుకున్నాం. ఇవాళ బూత్ కమిటీలు ఏర్పాటు చేసుకోవడం, ప్రతి 6 ఏదైతే ఒక పేజీ బూత్కి ఎన్ని పేజీలు ఉంటాయి, ఒక 20 పేజీలు ఉంటాయి. అంటే పేజీకి 60 ఓట్లు ఉంటాయి. 60 ఓట్లకి ఇద్దరిని పెట్టుకుంటున్నాం.
ఆ 20 ఆ ఇద్దరు ఆ బూత్లో ఉన్నటువంటి ఏదైతే ఆ పేజీలో ఉన్నటువంటి 60 ఓట్లని ఎప్పటికప్పుడు మనం అధ్యయనం చేసుకోవాలా, వాళ్ళ స్థితిగతులను అధ్యయనం చేసుకోవాలా, ఇవాళ ప్రభుత్వం చేస్తున్నటువంటి మంచి కార్యక్రమాలు వాళ్ళకి తెలియజేయాలా. ఇవాళ ఉన్నటువంటి దుర్మార్గమైనటువంటి ప్రతిపక్షం చేస్తున్నటువంటి ఆ గతంలో చేసినటువంటి అక్రమాలు, ఇవాళ రాష్ట్రాన్ని నాశనం చేయాలని ప్రయత్నం చేస్తున్నటువంటి విషయాల్ని ఎప్పటికప్పుడు వాళ్ళు గ్రామ స్థాయిలోకి తీసుకెళ్లాల్సినటువంటి అవసరం ఉంది. దానికనే ఇవాళ బూత్ లెవెల్లో ఇవాళ మనం 20 మందిని ఏదైతే పేజీకి ఇద్దరు వేసుకుంటా ఉన్నాం, అలాగే బూత్కి కన్వీనర్, కో కన్వీనర్ వేసుకుంటున్నాం, యూనిట్ ఇన్ఛార్జీలు పెట్టుకుంటున్నాం, క్లస్టర్ ఇన్ఛార్జీలు పెట్టుకుంటున్నాం. ఇవాళ ఇవన్నీ కూడా ఒక చక్కటి వ్యవస్థను చేసుకున్నాం. మండల కమిటీలు, అనుబంధ కమిటీలు, జిల్లా కమిటీలు, జిల్లా అనుబంధ కమిటీలు, రాష్ట్ర కమిటీలు, ఇవన్నీ కూడా ఏర్పాటు చేసుకుని ఇవాళ గతంలో పదవులు కావాలంటే ఏ నాయకుడు సిఫార్సు చేయాల్సిన పరిస్థితి ఉంది. ఇవాళ ఆ పరిస్థితి లేదు. మన పనితీరుని ప్రభుత్వం ఎప్పటికప్పుడు మన ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు, తెలుగుదేశం పార్టీ ఎప్పటికప్పుడు ఇన్ఫర్మేషన్ తెప్పించుకుని ఇవాళ ఈ స్టేజ్ మీద ఉన్నటువంటి నాయకులందరూ కూడా పనిచేశారు కాబట్టి ఇవాళ రాష్ట్ర స్థాయిలో పదవులు వీళ్ళు ఇంటి దగ్గర ఉంటే పిలిచి ఇచ్చినటువంటి ఘనత ఇవాళ ఒక తెలుగుదేశం పార్టీకే సాధ్యమవుతున్న విషయాన్ని ఈ సందర్భంగా తెలియజేస్తున్నా. రేపొద్దున మీరు కూడా రేపు స్థానిక సంస్థలు రాబోతా ఉన్నాయి. స్థానిక సంస్థల్లో పంచాయతీలు ఉన్నాయి. ఈ పంచాయతీలు దగ్గర దగ్గర మీకు 27 పంచాయతీలు ఉన్నాయి. ఈ మండలంలో 27 పంచాయతీలు, 3 క్లస్టర్లు ఉన్నాయి. అలాగే యూనిట్లు వచ్చి 5 యూనిట్లు ఉన్నాయి. బూతులు 75 బూతులు ఉన్నాయి. మీరు ఎప్పటికప్పుడు మండల కమిటీలు కూర్చోవాలి. మండల కమిటీ ఎప్పటికప్పుడు అధ్యయనం చేసుకోవాలి. క్లస్టర్లు ఎలా ఉన్నాయి, క్లస్టర్ ఇన్ఛార్జీలు వర్క్ చేస్తున్నారా లేదా, యూనిట్ ఇన్ఛార్జీలు పనిచేస్తున్నారా లేదా, అలాగే బూత్ కమిటీలు ఉన్నాయా లేవా, వాళ్ళు ప్రభుత్వం చేస్తున్నటువంటి మంచి కార్యక్రమాలు ఎప్పటికప్పుడు ప్రజల్లో తీసుకెళ్ళాలి. ఇవాళ 1వ తారీఖు పెన్షన్లు ఇస్తున్నాం. ఇవాళ ఈ దేశంలో ఏ రాష్ట్రం కూడా ఇవ్వనన్ని పెన్షన్లు ఇస్తున్నటువంటి ఏకైక రాష్ట్రం andhra pradesh రాష్ట్రం. 64 లక్షల మందికి పెన్షన్లు ఇస్తున్నాం. సంవత్సరానికి 35,000 కోట్ల రూపాయలు ఒక పెన్షన్ రూపాయనే వాళ్ళ పేదలకు అందిస్తున్నాం. ఈ పెన్షన్లు మనం మన ఖాతాలో వేసుకోవాల్సిన అవసరం ఉందా లేదా? వేసుకోవాల్సిన అవసరం ఉందా లేదా? మనం వేస్తున్నామా లేదా? 4,000 రూపాయలు ఇచ్చే పెన్షన్లు ఇచ్చే రాష్ట్రం ఈ దేశంలో ఎక్కడా లేదు. ఇంతమందికి పెన్షన్లు ఇస్తున్న రాష్ట్రం ఎక్కడా లేదు. 3 గ్యాస్ సిలిండర్లు ఇస్తున్నాం. అన్నదాత సుఖీభవ కింద 20,000 రూపాయలు ఇస్తున్నాం. తల్లికి వందనం కింద 15,000 రూపాయలు ఇస్తున్నాం. ఆటో డ్రైవర్కి 15,000 రూపాయలు ఇచ్చాం.
ఇవన్నీ కూడా ప్రజలకు ఎప్పటికప్పుడు చైతన్యం చేయాల్సినటువంటి అవసరం ఉంది. ఇవన్నీ కూడా రేపు గ్రామాల్లో మళ్ళీ తిరిగి మన నాయకులు మీసం మెలేసి తిరిగే విధంగా నిలబెట్టడానికి ఇవాళ నారా లోకేష్ గారు, చంద్రబాబు నాయుడు గారు ప్రణాళికాబద్ధంగా మన నాయకత్వాన్ని తయారు చేస్తూ ఉన్నారు. రేపు జరిగే స్థానిక సంస్థలో తిరిగి మళ్ళీ మనం గెలవాలి. మనం చేసే అభివృద్ధి కార్యక్రమాలు రేపు పొద్దున మనం కూడా అక్కడ నిలబడి చేయాలంటే స్థానిక సంస్థలు మన చేతిలో ఉండాలి. స్థానిక సంస్థలన్నీ గెలిపించుకుంటారు లేదని నేను అడుగుతున్నా. 27 పంచాయతీలు 27 పంచాయతీలు గెలిపిస్తామని గట్టిగా మీరందరూ కూడా హామీ ఇవ్వాలని చెప్పి నేను గవర్నమెంట్ కోరుతా ఉన్నా. ఖచ్చితంగా ఉన్నాయి సమస్యలు ఉన్నాయి. ఎందుకంటే గత ప్రభుత్వం వదిలినటువంటి చాలా సమస్యలు ఉన్నాయి. వాళ్ళు చేసినటువంటి అవినీతి కార్యక్రమాల వల్ల రాష్ట్రం అన్ని రకాలుగా సర్వనాశనం అయిపోయింది. ఇవాళ ఒక్కొక్కటి చేసుకుంటూ మనం ముందుకెళ్తున్నాం. కనీసం ఈ రాష్ట్రం కూర్చుంటా కూడా కుర్చీ లేనటువంటి పరిస్థితిలో 2014లో అధికారం తీసుకున్నాం. 2018-19 వరకు చక్కగా అన్ని విధాలా చేసుకుంటూ వచ్చాం. కానీ దురదృష్టం ఏంటంటే కులాలని చెప్పి, మతాలని చెప్పి, ప్రాంతాలని చెప్పి మన మధ్యలో చిచ్చు పెట్టి మన నాయకుల్లోనే ఒక అనుమానాలు క్రియేట్ చేసి 2019లో అధికారంలోకి వచ్చాడు జగన్మోహన్ రెడ్డి.